Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్.
తీసుకుంటే రావుని
మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం.
ఇచ్చిన పయలుడు బెదిరుకుంటే
ఈడ రెండు ఆవులు ఉన్నాయా? అక్కడ పోతున్నాయి ఏమో, అక్కడ పోతుంది సాబుగా. నీళ్ళు దాపుకొస్తారా? తాపుకరా.
చెప్పకూడదు.
సత్యనారాయణ సార్ పాలు విండి చూపిస్తాడు. నేను పాలు విండను.
పాలు వేయండి దూడకు అది పెట్టినరు, బుట్టి పెట్టినరు.
బుట్టి.
ఇక్కడ ఒక ఆవు ఉంది, బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే. కట్టిందా? 7 నెలల సూడితో ఉందంట ఫ్రెండ్స్. మరి ఎంత ఉంటుంది ఆవుకు దీనికి? 53,000 చెప్పుకొని చెప్తున్నారు, 53,000. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? 43,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వు ఎంత కొన్నావు మరి ఫైనల్? 48 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే. 9133438460. ఒకటే తెచ్చినావు. ఊరేదంటే జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ రామస్వామిని కాంటాక్ట్ చేయొచ్చు, వ్యాపారం చేస్తుంటారు. ఈడ కూడా ఆవులు పట్టుకొచ్చిండు, ఇంతకుముందు నీళ్ళు దాపుకొచ్చిన ఆవులు. ఎంత సత్యనారాయణవి?
1,05,000 చెప్పినాను.
1,05,000 చెప్పుకొని చెప్తున్నారు, 1,05,000. మళ్ళా ఎంతకి అడిగిరు ఎవరన్నా?
95,000.
95,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ ఫైనల్? 1,00,000 అయితే ఇస్తావు. రెండు కట్టినా? ఇది ఎన్ని నెలలు ఉంటుంది, అవతలది ఎన్ని నెలలు ఉంటుంది? ఇది నెల అయితే ఇంత అట లెఫ్ట్ సైడ్ది, అది 2 నెలలు పడుతుందట. ఎన్ని తలావులు ఇవి?
ఇది ఇప్పుడు ఇంత మూడు అయితే అది రెండో అయితే.
ఇది ఇంతే మూడో ఈత, అవతలది రెండో ఈత. గడాలు గిట్ల పోయినట్లున్నాయి, సేద్యం పనులు కూడా పోతాయట.
సేద్యం పిల్లలు ఎవరు చిక్కినా
పిల్లలు పో పో మళ్ళీ పట్టుపో. పిల్లలు మరి పొదుగు దగ్గరికి పోయినా కూడా పిల్లల్ని ఏమంటలేవు, ఎవరు పోయినా సరే మంచి సాధు ఆవులట ఫ్రెండ్స్. మరి అవతలది కూడా ఏమన్నదా? అది కూడా ఇది కూడా మరి పొదుగు దగ్గరికి పోయినా కూడా ఏమంటలేవు ఆవులు అయితే, చాలా సాదా ఆవులు అయితే. ఏం బెదురుకుంటున్నారు చిన్న?
ఇతర ఆవు ఏమన్నా అతల ఆవుదాని ఏమని.
ఇది ఎవరిది?
ఇది మనదే.
ఇది ఏం రేటు ఉంది?
48,000.
40 గర 48,000 దీనికి చెప్తున్నారు. ఇది కూడా వీళ్ళదే, 48,000. దూడ కూడా పుట్టింది. ఏం దూడ ఇది? పేయ దూడ ఇది. ఇది ఎన్నో ఈత ఉంటుంది? ఇది రెండో ఈతనంట. ఎన్ని ఇస్తుంది పాలు ఇప్పుడు ప్రజెంట్? లీటర్న్నర పాలు అయితే వెళ్తున్నాయట ప్రజెంట్ అయితే. ఇది ఏమన్నా ఉంటుందా? చేయి పెడితే ఇది పెట్టిపో చేయి ఫండ్స్. మరి ఇది కూడా పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటా లేదంట. పెట్టి కూడా చూపిస్తున్నాడు వీళ్ళైతే. ఎవరికైనా అక్కడ అవతల నుంచి ఇక్కడ అక్కడ పోయి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు బెదురుకుంటావు ఎందుకో నువ్వు? సాబుగా ఇదే బెదురుకుంటావు నువ్వు. బెదురుకుంటే అది కూడా నిన్ను బెదిరిస్తుంది. నెంబర్ చెప్పు సార్ నీది. 99491877. ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. 9949187516. ఫండ్స్ ఎవరికన్నా ఆవులు కావాలంటే వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం దూడ ఇది? పేయదూడ. మరి ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. మంచి సాదావులు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఎంత చెప్తున్నాడు?
40,000 చెప్తాడు, 33 కాడికి.
40,000 ఈ ఆవుకు చెప్తే వీళ్ళు అడిగేటోళ్ళు 30,000, 33 అడుగుతున్నా. మంచిదే. ఊరు అనంతపూర్ జిల్లా, అనంతపురం. ఈ గద్వాల అనంతపురం, ఏదుల అనంతపురం, గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా. ఎప్పుడు ఇంతది? ఈయనకి ఉన్నట్టుంది, వారం రోజుల్లో ఇంతది. ఎన్ని ఇచ్చింది అంతకుముందు పాలు? 2 లీటర్లు. ఎన్ని ఈతలావు ఇది? 5 ఈతలావు ఇప్పుడు. ఏం పేరు నీ పేరు? అహ్మద్ హుస్సేన్. నెంబర్ చెప్పు సార్ నీది. 9676315138. ఫండ్స్ ఎవరికైనా ఆవు కావాలనుకుంటే సేల్ కాకుంటే 5 ఈతలు ఆవాట. మరి అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఈడ కూడా దూడ ఉంది. ఇది కోడి దూడ ఉందా? ఎన్ని రోజులు అయింది ఇది? 45 రోజులు అయిందంట. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? ఇట్లా లీటర్న్నర పాలు అయితే ఇస్తుందంట. ఎంత రేటు ఇప్పుడు? 45,000, 45,000 చెప్తున్నారు. రాయిన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన శేఖర్. ఎవరికైనా ఆవు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. అడిగిరు ఎవరైనా వచ్చి?
అడిగిరి 35.
35,000 అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు మళ్ళా. 42 అయితే ఇస్తాడట. నెంబర్ చెప్పు సార్. 6281228193. ఫండ్స్ మీకు అవసరం అయితే మాట్లాడుకోండి, సేల్ కాకుండా. ఇది నీదే? యా ఊరు నీది? బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? సాదేవుడు. కట్టినట్లుంది ఈయన. ఎన్ని రోజులు అవుతుంది? ఈ వారంలో ఇంతది. ఎన్నో ఈత ఇది? మళ్ళా మూడో ఈత. ఏమి ఇచ్చింది పాలు అంతకుముందు? పూటకు 2 లీటర్లు ఇచ్చింది. పాలు బాగా ఇస్తుంది. ఏం సాదేవుడు అంటిగా? అడిగిరా రేట్ ఎవరన్నా మళ్ళా? 32,000 అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వెంతకి ఇద్దాం అనుకున్నావు మళ్ళా? 36,000 అయితే ఇస్తారు ఫైనల్గా. ఈ 1 వీక్లో డెలివరీకి అయితే రెడీగా ఉంది అంటున్నారు. సేల్ కాకుంటే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ చెప్పండి. 97055 20057. ఫండ్స్ మీకు నచ్చితే గినా సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. Thank you. సాదేవ్ ఈడ తూర్పా ఉంది. ఎంత ఉంది ఆవుకు దీనికి?
32.
ఏంది 32 కట్టిందా? ఎవరు? బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని నెలలు ఉంటుంది?
6 నెలలు. 6 నెలలు.
6 నెలల సూడే అంట. అడిగిరు ఎవరన్నా? ఎంత ఆడుతుండ్రు?
26 27.
26, 27 వేలు అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు?
32 తీస్తాను.
32 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడు. నెంబర్ చెప్పు.
ఏమట్లేదు తెలియదు.
నెంబర్ లేదట, సెల్ లేదట. ఏమవుతున్నా పెబ్బేరు మార్కెట్లో రేట్లు ఇట్లుండే ఆవుల రేట్లు అయితే. ఈడ 2 ఆవులు ఉన్నాయి. పెద్ద మనిషి ఏం రేటు నా ఆవులకు?
రేటు ఉన్నాయి సకర, ఏం రేట్లు మాకు కుళ్ళిపోతుంది. పానం చచ్చిపోతుంది. 25కి 23 కడుతున్నారు.
చెప్పు రాదు రేటు ఎంత ఇవి?
70 చెప్తున్నా.
రెండింటికి 70,000 చెప్తున్నా. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు, 50 కడుతున్నారు.
ఎంత ఆడుతారు? 50కి ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
చెప్తుగా.
వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏ అబ్బాస్ నీదే? ఎట్లా ఆవు? ఎట్లా అంటే రేటు ఆవు ఆటో 35 కట్టిందా? ఎన్ని నెలలు? 2-3 నెలలే. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎట్లా ఆడుతుండ్రు? 30 అంటున్నారు. నువ్వే ఆడుకున్నావు? 35 అయితే ఇస్తావు. మన ఊరేది? పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. అబ్బాస్ ఈయన పేరు. నెంబర్ చెప్పు. నెంబర్ అయితే తెలియదట ఫ్రెండ్స్ మరి.
ఆనాడా ఎందుకన్నాడా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.